తెలిసింది? మెదక్ జిల్లాలో జహీరాబాద్ ప్రాంతంలో ఒక చిన్న గ్రామంలో అక్కడ హిందూ పిల్లలు మాత్రమే janaganamana పాడతారంట. కొన్ని రోజులు గొడవ, పోలీసులు అక్కడికి వచ్చేసి సరే ఎవరికి బలవంతం లేదు, janaganamana పాడాలనుకునే వాళ్ళు జెండాకు వందనం చేసే వాళ్ళు ఇక్కడ ఉండండి, జెండా వందనంలో పాల్గొనమని అనుకునే వాళ్ళు వెళ్ళిపోండి అంటే హిందూ పిల్లలు మాత్రం అక్కడ ఉండి జెండా వందనంలో పాల్గొన్నారు. నాన్ హిందూస్ అందరూ కూడా లోపలికి వెళ్ళారు క్లాస్ రూమ్ లో, టీచర్స్ తో సహా. పిల్లలతో పాటు కొందరు టీచర్లు కూడా వెళ్ళి లోపల కూర్చున్నారు. అరే మన ప్రైడ్ కదా, గౌరవం కదా, గౌరవప్రదమైన సంప్రదాయం కదా జెండాకు వందనం చేయడం అనేది. మన దేశభక్తిని, మన ఐక్యతను చాటుకునే సందర్భం కదా అది, మన గౌరవాన్ని సూచించేది కదా అది. అందులో ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ సొమ్ము దొబ్బి తింటూ మీరు రూల్ ఫాలో అవ్వకుంటే ఎట్లా? విధిగా పాడాలి కదా, విధిగా గౌరవించాలి కదా త్రివర్ణ పతాకాన్ని. వందే మాతరం కూడా విధిగా పాడాలి కదా. అభ్యంతరం వ్యక్తం చేశారు, పూర్తి వందే మాతరం మేము పాడమన్నారు. దుర్గామాత, మహాలక్ష్మి, సరస్వతి ఉన్న దాంట్లో మేము పాడము అన్నారు. బంకిం చంద్ర చటర్జీ ముగ్గురమ్మలతో భరతమాతను పోల్చారు. భరతమాతకు ఒక రూపాన్ని ఇస్తే ఇలా ఉంటది అన్నట్టుగా భరతమాత.